ఇటు పోతా ఉన్నారు. దయచేసి మనం వాళ్ళని కూడా నచ్చజెప్పి, ఇదొక సువర్ణ అవకాశం, మన గొంతు వినిపించే అవకాశం, ఈ గొంతు వినిపించే అవకాశాన్ని అందరూ కూడా వాడుకోవాలని చెప్పి, బిడ్డ మీరు రండి. ఒకవేళ మీరు గనక వచ్చి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, యాదగిరిగుట్ట దేవాలయం పేరు మారుస్తా అంటే ఊరుకునేది లేదు, మా భక్తుల మనోభావాల్ని దెబ్బతీస్తా అంటే ఊరుకునేది లేదు, కేసీఆర్ గారి పేరు లేకుండా చేస్తా, ఆయన పేరు రూపుమాపుతా అని చెప్పి డైలాగులు కొట్టినావు. నీ తాత తరం కూడా కాదు, నీ తాత తరం కూడా కాదు మా కేసీఆర్ గారి పేరును రూపుమార్చడానికి. అసలు నువ్వు ఇవాళ ముఖ్యమంత్రి అయినావంటే, మొన్నదాకా నువ్వు పిసిసి అధ్యక్షుని ఉన్నావంటే నా కేసీఆర్ పుణ్యం, నా కేసీఆర్ పుణ్యం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చేపటికే టీపీసీసీ పదవి ఏర్పడ్డది. ఇవాళ మా కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం సాధించేపటికే ఈ రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రి అయిన మాట మర్చిపోకు. తిన్నింటి వాసాలు లెక్క పెట్టే నువ్వు, పూటకో మాట మార్చే నువ్వు, పూటకో పార్టీ మార్చే నువ్వు, రేపు నీ గురించి కూడా అనుకుంటున్నారు. ఇవాళ ఈడుంటాడు, రేపు బీజేపీలో వెళ్తాడు, ఈడ మునుగుతాడు, రేపు బీజేపీలో వెళ్తాడు అని అనుకుంటున్నారు. ఇక రాయేందో రప్పేందో మనమే ప్రజలకు తెలియజేసి రేపు ఖచ్చితంగా పెద్ద ఎత్తున మరి మెజారిటీ సాధించి కామా మల్లేష్ అన్న గారిని గెలిపించుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా వేడుకుంటూ, కారు గుర్తుకే, కామా మల్లేష్ అన్న గారి కారు గుర్తుకే. ఎక్కడన్నా చిన్న చిన్న లోటుపాట్లుంటే వెంటనే పార్టీ అధిష్టానాన్ని తెలియజేసి మరి ఘనమైన విజయాన్ని సాధించాలని చెప్పి మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.